రక్షణ కవచంగా నిలిచిన గాయత్రీదేవి కాపాడుతుండగా, అగ్నిహోత్ర వలె సావిత్రీదేవి పవిత్రమైన తేజస్తో ప్రకాశించ చేయుచుండగా, జ్ఞాన ప్రవాహంతో సరస్వతీదేవి వాగ్రూపమై ప్రవహించుండగా, వాల్మీకి అంతరంగం నుండి వెలువడిన కరుణారసభరంగా శ్లోకబద్ధమై శ్రీమద్ రామాయణం ప్రత్యక్షమైనది. త్రికాలవేది వాల్మీకి మహర్షి తిరిగి మరొక మారు తన చేత రచించబడిన రామాయణ స్వరూపాన్ని యోగ దృష్టితో దర్శించగా పరిపూర్ణమైన గాయత్రి స్వరూపాత్మకంగా శ్రీమద్ రామాయణ స్వరూపం ఆయన దివ్య చక్షువుల ముందు ప్రత్యక్షంగా సాక్షాత్కరించింది. అందుకే గాయత్రి హాస్య స్వరూపం తద్రామాయణమునుత్తమం. ఉత్తరకాండ 111వ సర్గలో 17వ శ్లోకం. అత్యుత్తమైన రామాయణం కేవలం గాయత్రి స్వరూపాన్ని నిస్సంకోచంగా ప్రకటించింది. ఈ విధంగా శ్రీమద్ రామాయణం నిండుగా గాయత్రి మంత్ర స్వరూపం విస్తరించి ఉన్నది. అంతేకాదు, ఆ మహామంత్రం యొక్క సంపూర్ణ శక్తి రామాయణం నందు గల ఒక్కొక్క శ్లోకమునందు, ఒక్కొక్క అక్షరమునందు, ఒక్కొక్క పదమునందు, ఒక్కొక్క పాదమునందు, వాటి అర్థమునందు, భావనందు సాలిగూడి వలె అల్లుకొని నిండి నిబిడీకృతమై ఉన్నది. కావుననే ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. రామాయణంలో ఒక్కొక్క అక్షరం మహాపాప పాపాలను నశింపజేస్తున్న నిర్ద్వందంగా ప్రకటించబడింది. శ్రీ రామాయణంలో 24,000 శ్లోకాలతో అక్కడక్కడ పేర్కొనబడిన గాయత్రి మంత్ర బీజాక్షరాలతో కూడిన 24 శ్లోకాలను వెలికి తీసి వరుసగా వాటిని గురించి ఒక మహామంత్రమాల స్తోత్రంగా సిద్ధపరిచి ఫలశ్రుతిని కూడా చెప్పి లోకానికి అందించిన మహానుభావుడు ఎవరో తెలియదు, కానీ వారికి మా శతకోటి వందనాలు. ఇదం రామాయణం కృష్ణం గాయత్రీ బీజ సంయుతం త్రిసంధ్యం యపటే నిత్యం సర్వపాపైః ప్రముచ్యతే. ఇట్టి స్తోత్రమును గాయత్రి రామాయణం అనే పేరుతో కోట్లాది ఆస్తులు నిత్యం పఠించి శ్రీ సీతారాములకు ప్రాప్తులవుతున్నారని చెప్పడం ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. అది శ్రీమద్ రామాయణం గురించి సాధనాపరంగా అనేక అనేక రహస్యములు ఇందులో దాగి ఉన్నవి. ఎందరో మహాత్ములు, విద్వాంసులు యోగశాస్త్రపరంగా, ధర్మశాస్త్రపరంగా, వేదాంత శాస్త్రపరంగా ఇంకను అనేక విధముగా విశ్లేషించి విస్తృతంగా పేర్కొని ఉన్నారు. అయితే మచ్చనకు యోగశాస్త్ర దృష్ట్యా చెప్పిన షట్చక్రములు, షట్కాండములు, ఉత్తరకాండములు శాస్త్రసారముగా వివరించబడింది. మూలాధార చక్రముగా బాలకాండము, స్వాధిష్టానముగా అయోధ్యకాండము, మణిపూరకంగా అరణ్యకాండము, అనాహతంగా కిష్కింధకాండం, విశుద్ధి చక్రముగా సుందరకాండము, అజ్ఞాన చక్రముగా యుద్ధకాండం, సహస్రారముగా ఉత్తరకాండం పేర్కొంది. పృథ్వీభూత స్థానమైన మూలాచక్రధారం చెప్పుకుందని బాలకాండం నుండి సాధన ప్రారంభం అంచెలంచెలుగా ఒక్కొక్క కాండ స్వరూపమైన చక్రమును అధిరోహించి దాటు పరమాత్మ స్థానమైన కుండలిని జాగృతి నందటి సహస్రసారమైన ఉత్తరకాండ నుండి సాధకుడు బ్రహ్మలీనుడు కావడమే శ్రీ గాయత్రి రామాయణం నందు అంతర్గతంగా దాగి ఉన్న యుగ రహస్యంగా కొందరు మహాత్ములు వివరించారు. చివరిగా అత్యద్భుత అమోఘ ప్రభావంతో గాయత్రి రామాయణం గురించి వివరించగలిగే భాగ్యాన్ని పొందాం. స్వస్తి, జై శ్రీరామ్. రామనామైవ నామైవ నామైవ మమ జీవనం సంసార విషయాంధానం నరాణం పాపకర్మాణం కలో నాస్తేవ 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 గతిరన్యథా. ఐదవ సర్గలో 51, 52 అనగా రామనామ జపమే నా జీవితంలో పరమార్థం. ఇది ముమ్మాటికి సత్యము. సంసార విషయలంపటులై పాపాత్ములైన నరులకు రామనామ జపమే తరుణోపాయం. కనుక ఈ సంసారమనడి ఊహి నుండి బయటపడుటకు మరో మార్గం లేదు. ఇది ముమ్మాటికి నిజమని శ్రీ నారదమునీంద్రుడు చెప్పినట్టుగా కలియుగమునందు భగవన్నామస్మరణకే పెద్దపీట వేయబడింది. కనుక శ్రీరామస్మరణతో ప్రస్తావన. స్వస్తి, జై శ్రీరామ్.